అరణ్య గర్భంలో ఉదయ సూర్యుడు కిరణాలు రేఖలిస్తుంటే విద్యాజ్యోతి వెలిగించిన పవిత్ర క్షేత్రమది గురుకులం. అక్కడే పుట్టింది శౌర్యానికి పునాది. చిన్న వయసే కాని చూపే సింహస్వరం. బాలుడు దేవపుత్రుడు. బాణం ఎక్కించిన ప్రతిసారీ ఆకాశమే గడగడలాడేది. ఒక్కో బాణం గుండెల్లో కాదు, ధర్మం గర్భంలో దూసుకెళ్లేది. ఆ సమయంలో అడవిలో నుంచి మేఘ గర్జనలా ఒక మహామహర్షి ప్రవేశించాడు. భూమిని రక్తంతో శుద్ధి చేసిన యోధ సన్యాసి పరశురాముడు. గురువు ఆయుధాల ఆరాధ్యుడు, శిష్యుడు దేవపుత్రుడు. బాణం నేర్చుకోవడం కాదు, అజేయతను సృష్టించడం. కాలం గడిచింది. బాలుడు యోధుడిగా మారాడు. ఇకపై అతను చిన్నవాడు కాదు, యువరాజు, దేవపుత్రుడు. కాని హస్తినాపుర రాజమహల్లో మాత్రం నిశ్శబ్దం. రాజు శాంతను సింహాసనాన్ని గెలిచినవాడు, హృదయాన్ని మాత్రం ఓడిపోయాడు. ఒకరోజు గంగా తీరాన ఒక చూపు సరిపోయింది. నదీ తరంగాలపై మాయారూపం మెరిసింది. మత్స్యకారిణి రూపంలో దివ్య సౌందర్యం సత్యవతి. ఒక చూపు మారింది. ఒక రాజ్యానికి భవిష్యత్తే మారిపోయింది. అక్కడే ఆమె తండ్రి దాసరాజు రాజుకి షరతు పెట్టాడు. నా కూతురి కుమారులకే సింహాసనం రావాలి. ఇది ఒక తండ్రి స్వరం కాదు, ఒక సామ్రాజ్యానికి పరీక్ష. ఆ స్వరం విన్న యువరాజు దేవపుత్రుడు కుదేలయ్యాడు. కాని ఆ చూపే సింహ గర్జనలా మారింది. ధర్మం కోసం, తండ్రి కోసం తన జీవితాన్ని అర్పించాడు. నేను జీవితాంతం బ్రహ్మచర్యమే పాటిస్తాను. రాజ్యంపై ఎప్పటికీ హక్కు కోరను.
ఆ స్వరంతోనే చరిత్ర గడగడలాడింది. ఆ క్షణం నుంచి ఆయన పేరు భీష్ముడు. తండ్రి గర్వంతో కన్నీరు కార్చాడు. ఇంతటి త్యాగం, ఇంతటి మహోన్నతం. ఆ త్యాగానికి తండ్రి వరం ఇచ్ఛామరణం. ఇక జీవించడము మరణము అతను ఇష్టానుసారం. దేవతల సాక్షిగా వరం ఆశీర్వాదమైంది. ఆ క్షణం నుండి భూలోకంలో శౌర్యానికి రూపం ఒక్కటే, భీష్ముడు.